ఒక ప్రభుత్వ ఉద్యోగి తన జీవితకాలమంతా సమాజ సేవలో, విధి నిర్వహణలో అంకితం చేసి వృద్ధాప్యంలో ప్రశాంతంగా గడపాలని ఆశిస్తారు. కానీ దురదృష్టవశాత్తు నేడు తెలంగాణలో విశ్రాంత ఉద్యోగుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. విశ్రాంతి కాలంలో ఆసరాగా నిలవాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందకపోవడంతో వేలాది మంది పెన్షనర్లు కన్నీరు మున్నీరవుతున్నారు. 2024 మార్చి నెల నుండి ఇప్పటి వరకు, అంటే సుమారు 21 నెలలుగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు నిలిచిపోయాయి. దీనివల్ల వారు తమ దైనందిన జీవితాన్ని గడపడమే ఒక భారంగా మారి అల్లాడిపోతున్నారు. సాధారణంగా ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత తనకు వచ్చే డబ్బుతో పిల్లల వివాహాలు చేయాలని, బ్యాంకు లోన్లు తీర్చాలని లేదా సొంత ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ముఖ్యంగా వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య సమస్యలకు ఖరీదైన వైద్యం చేయించుకోవడానికి ఈ రిటైర్మెంట్ సొమ్మే వారికి ఏకైక ఆధారం. కానీ GPF, GIS, leave encashment, gratuity మరియు కమ్యుటేషన్ వంటి ఏ ఒక్క బెనిఫిట్ కూడా అందకపోవడంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. కొందరు పెన్షనర్లు తమ కష్టార్జితాన్ని కల్లా చూడకుండానే ఆర్థిక ఇబ్బందులతో మనోవేదనకు గురై మరణించడం అత్యంత విషాదకరం. ఈ అన్యాయంపై తెలంగాణలో ఇప్పటికే అనేక విడతలుగా వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తమయ్యాయి. జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో సభలు, ధర్నాలు నిర్వహించినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూల స్పందన రాకపోవడం గమనార్హం. ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ మొండి వైఖరిని నిరసిస్తూ పెన్షనర్ల హక్కుల కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని సంఘాలు నిర్ణయించారు. ఇందులో భాగంగా Telangana government pensioners joint action committee మద్దతుతో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త నిరసనకు పిలుపునిచ్చారు. డిసెంబర్ 24 బుధవారం ఉదయం 11 గంటలకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల వద్ద ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టాలని సంకల్పించారు. ఈ పోరాటం కేవలం డబ్బుల కోసం మాత్రమే కాదు, శతాబ్దాల కాలం పాటు సేవ చేసిన ఉద్యోగుల ఆత్మగౌరవం కోసం అని వారు గుర్తు చేస్తున్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ చంద్రమౌళి గారు మాట్లాడుతూ ఎన్నోసార్లు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా, కోర్టుల చుట్టూ తిరిగినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరాహార దీక్ష కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు, విశ్రాంత ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఇప్పటికైనా పెన్షనర్ల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నారు. వృద్ధాప్యంలో ఉన్న తమను రోడ్ల మీదకు తీసుకురాకుండా రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయడమే ప్రభుత్వ బాధ్యతని వారు డిమాండ్ చేస్తున్నారు. లోకంలో ఏ ఉద్యోగికి ఇటువంటి దుస్థితి రాకూడదని, తమ పోరాటం ఫలించి తమ హక్కులు దక్కాలని వారు ఆశిస్తున్నారు. ప్రభుత్వం స్పందించే వరకు ఈ పోరాటం ఆగదని స్పష్టం చేశారు నాయకులు.